రెబల్ స్టార్ పేరు చెబితే పాన్ ఇండియా మార్కెట్ కి ధైర్యం వస్తుంది. ఎందుకంటే తన సినిమా వస్తే పాన్ ఇండియా రేంజ్ లో బాక్స్ ఆఫీస్ షేక్ అవుతుంది. డిస్ట్రిబ్యూటర్లు, ప్రొడ్యూసర్లకు పండగొస్తుంది. అలాంటి ప్రభాస్ రివర్స్ లో భయపెడితే ఎలా ఉంటుంది? అదే ఇప్పుడు జరగబోతుంది. రాజాసాబ్గా మారి హారర్ కామెడీ చేస్తున్న ప్రభాస్ వచ్చే శుక్రవారం వెరీ బిగ్ సర్ప్రైజ్ ప్లాన్ చేశాడు. నిజానికి వచ్చే ఫ్రైడే ఎలాంటి స్పెషల్ అకేషన్ లేదు. కానీ ఆ రోజే భయపెట్టే చిన్న ప్రోమో రాబోతుంది. ఇంతవరకు అసలు రాజాసాబ్ కంటెంట్ ఎలా ఉంటుందా అనుకున్న వాళ్ళకి ఒక్క క్లూ కూడా లేదు. పోస్టర్స్, గ్లింప్స్ లో అసలు కంటెంట్ రివీల్ కాలేదు. అదే ఇప్పుడు జరగబోతుంది. First time pan India horror comedy జోనర్లో ఏదో వింత జరిగేలా ఉంది.
రాజాసాబ్ మూవీ పూర్తి హర్రర్ కామెడీ జోనర్లో రాబోతోంది. మాళవికా మోహనన్, నిధి అగర్వాల్ అండ్ కోతో ప్రభాస్ చేస్తున్న ఈ సినిమాలో బాలీవుడ్ నటుడు సంజయ్ దత్ కనిపించబోతున్నాడు. ఇక దెయ్యంతో గేమ్స్ కాన్సెప్ట్తో ఈ సినిమా రాబోతోంది. వచ్చే శుక్రవారం బిగ్ సర్ప్రైజ్కి ఫిల్మ్ టీం రెడీ అయింది. ఇంతవరకు డార్లింగ్, కల్కి లాంటి మూవీల్లో నవ్వించి, ఛత్రపతి, బాహుబలి లాంటి మూవీలతో కదిలించిన ప్రభాస్ ఈసారి భయపెట్టబోతున్నాడు. ఎలాగూ ఇది హర్రర్ లేదంటే హర్రర్ కామెడీకి కలిసి వస్తున్న కాలం. గతంలో కాంచన, రాజుగారి గది, స్త్రీ, ఈ మధ్య వచ్చిన దాని సీక్వెల్ స్త్రీ 2 కూడా భయపెడుతూ నవ్వించి బాక్స్ ఆఫీస్ను షేక్ చేశాయి. కాబట్టి ఇలాంటి జోనర్లో 90% ప్రతి ఫార్ములా హిట్ అయింది. అందుకే రిలీజ్కి ముందే సక్సెస్ని కన్ఫర్మ్ చేసుకున్న రాజాసాబ్ కొత్త గ్లింప్స్తో వచ్చే శుక్రవారం దాడి చేయబోతున్నాడు. ఈసారి మొదటి గ్లింప్స్లా పూర్తిగా సింపుల్ విజువల్స్ కాకుండా మోషన్ పోస్టర్లా ఓ పోస్టర్లోనే చిన్న సీన్ చూపించేలా ప్లాన్ చేస్తున్నారట. ఇంతవరకు రాజాసాబ్ పోస్టర్లో కానీ వదిలిన గ్లింప్స్లో కానీ అసలు కథ ఏంటో తెలిసి కంటెంట్ కనిపించలేదు. అందుకే ఆ వెలితిపోవాలనే హర్రర్ ఎలిమెంట్స్తో కూడిన మోషన్ పోస్టర్ని వీడియో రూపంలో రెండో గ్లింప్స్గా రిలీజ్ చేయబోతోంది ఫిల్మ్ టీమ్. అయితే వచ్చే శుక్రవారం ఎందుకు ఈ గ్లింప్స్ వదలబోతున్నారో మాత్రం తేలలేదు. అది మండేకి ఏదైనా హింట్ అవ్వచ్చు, లేదంటే శుక్రవారమే అసలు కారణం కూడా చెప్పొచ్చు.